శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఏమిటి దీని అర్థం అంటే, శమీ శమయతే పాపం, శమి అంటే jammichettu, శమి ప్రకృతి, జమ్మి వికృతి అనుకోవచ్చు అచ్చ తెలుగు మాటగా. ఆ jammichettu పాపాలు నశింపజేస్తుంది. పాపం అనేదాన్ని ఎప్పుడు కూడా మన పురాణాల్లో ఎలా చెబుతారు, ఎందుకు చెబుతారు అంటే, పాపం అంటే రోగం అని అర్థం. jammichettu కొన్ని రకాల భయంకరమైన రోగాలను నశింపజేస్తుంది. పాపమన్నా శత్రువన్నా ఇక్కడ రోగం అని అర్థం. అలాగే అర్జునస్య ధనుర్ధారి, అర్జునుడికి ధనుర్ధారి అన్నారు. అర్జునుడు తన గాండీవాన్ని, భీమసేనుని యొక్క గదని jammichettu మీదే దాచారు ఖచ్చితంగా. రామస్య ప్రియదర్శిని అన్నారు. రామాయణంలో రాముడు రావణుడి మీద దండయాత్ర చేసే ముందు jammichettu కింద వ్రతం చేసి, దేవీ భాగవతంలో చెప్పినట్టుగా ప్రమాణకంగా వ్రతం చేసి అమ్మవారి యొక్క కరుణ పొంది అప్పుడు రావణాసురుని జయించాడు.